Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాం. ఈరోజు ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేస్తున్న వాక్యము దినవృత్తాంతాలు 2వ గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం. అక్కడ వాక్యం ఈ విధంగా రాయబడి ఉంది: నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదికి చెడు మార్గమును విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరిచెదను. ప్రియ దేవుని సంఘం, ఇక్కడ చక్కని ఉపదేశం అనేది మనకి కనపడుతూ ఉంది, చక్కని ఆలోచన అనేది మనకు కనపడుతూ ఉంది. ఎందుకంటే నరులమైన మనకి జ్ఞానము కొదువ. మనం ఏ రీతిగా జీవించాలో, ఏ రీతిగా నడవాలో, ఏ రీతిగా ప్రార్థించాలో, ఏ రీతిగా మనం దేవుని ఎదుట నిలబడాలో మనకి తెలియని పరిస్థితి. ఒక్కొక్కసారి తెలిసిన కొన్ని కొన్నిసార్లు మన హృదయాన్ని బంధించబడటం ద్వారా మనం సరైన రీతిలో దేవుని ఎదుట మరి నిలబడలేని పరిస్థితులు మనకు కనపడతా ఉన్నాయి. అయితే ఇక్కడ భక్తుడు సెలవిస్తున్నటువంటి మాట, అంటే దేవుని యొక్క వాక్యము భక్తుడి ద్వారా మాట్లాడుతున్న మాట, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి, అంటే ఎవరైతే ఆయన పేరు పెట్టబడిన జనులు ఉన్నారో, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఇశ్రాయేలు నా స్వాస్థ్యం అని, ఇశ్రాయేలు నేను నిన్ను పేరు పెట్టి పిలిచాను అని ఆ ప్రజలకి ఎంతగానో ఆయన చెప్పినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అంటే దేవుని యొక్క పేరు పెట్టబడిన వారు చూడండి, ఈ దినాల్లో మరి క్రీస్తుని అంగీకరించిన వారిని క్రైస్తవులు అని పిలుస్తూ ఉన్నారు. ఎవరైతే ఆ విధంగా ఆయన యొక్క పేరు పెట్టబడినటువంటి జనులు ఉన్నారో వారు దేవుని ఎదుట ఏ విధంగా ఉండాలి, దేవుని ఏ విధంగా అడగాలి అనేది ఇక్కడ, అంటే వారు ఏ విధంగా ప్రవర్తించాలి అనేది ఇక్కడ రాసి ఉంచాడు. ఏంటి అంటే గనక మొదట తమ్ము తాము తగ్గించుకోవాలని ఈ విషయాన్ని ఎక్కువగా ప్రస్తావన చేస్తూ ఉంటాం అనేక సందర్భాల్లో. మరి దేవుడు మరి లోకానికి మరి తన్ను తాను తగ్గించుకుని, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో అంటాడు, మరి తన్ను తాను తగ్గించుకుని ఈ లోకానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చేవారు అని చెప్పి. అవును, ఆయన దైవత్వాన్ని విడిచిపెట్టకూడని తన భాగ్యము మరి విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి మన కొరకు ఆయన చేసిన ఆయన చెయ్యని నేరము కొరకు, మనం చేసినటువంటి ఆయన చేయని నేరము కొరకు ఆయన కలువరి శిలువలో బలి అర్పణగా మార్చబడ్డాడు. అయినప్పటికీ కూడా ఆయన తన్ను తాను తగ్గించుకున్నటువంటి వ్యక్తిగా, మరి ఆ రిక్తునిగా మరి శరీర రూపాన్ని ధరించుకుని లోకానికి వచ్చాడు. ఆయన చేసిన కార్యాలను బట్టి మనకు అర్థమవుతుంది ఆయన ఎంతగా తను తాను తగ్గించుకున్నాడు. మరి ఆయనే అంతగా తను తాను తగ్గించుకుంటే మనమే పాటి వారము, మనము ఇంకనూ మనం తగ్గించుకోవాల్సిన వారమైనాం. సుంకరి పరిసయ్యుడు ఉపమానంలో కూడా అదే చెప్తూ వచ్చాడు, తను తాను తగ్గించుకున్న వాడు దేవుని ఎదుట హెచ్చించబడతాడని చెప్పి. కనుక మనం దేవుని ఎదుట ప్రార్థించేటప్పుడు, దేవుని ఎదురుకు వచ్చేటప్పుడు ముఖ్యంగా మనము మనల్ని తగ్గించుకోవలసిన వారమైన. ఈ లోకంలో మనకున్న అర్హతలను బట్టు, ఘనతలను బట్టు, సౌందర్యాన్ని బట్టు, ఇంకొక దాన్ని బట్టు కాదు. కానీ దేవుని ఎదుట మనం ఎప్పుడు కూడా అల్పులమే. మనం ఎంత మాత్రం కూడా ఆయన ఎదుట గనులము కాదు. మనము తృణప్రాయులము. ఆయన మరి మాట సెలవిస్తే భూమి మీద నరుడు మరి అదృశ్యమైపోతాడు. కనుక మరి ఆ ఊపిరి అనేది ఆయన చిత్తానుసారంగానే మనలో మరి అది ఉంది కనుక మనం గమనించవలసిన వారమైన. కనుక ఈ ఉదయకాల సమయంలో ముందుగా దేవుని ఎదుట మళ్ళీ మనం తగ్గించుకోవాలనేది మొదటి మాట. రెండో మాట ఏంటంటే కనుక ప్రార్థన చేసి, అంటే ఆ ప్రార్థన చేసే జీవితంలో మనం ఏ యొక్క స్థితిని మనం కలిగి ఉండాలంటే కనుక తన్ను తాను తగ్గించుకుని దేవుని ఎదుట ప్రార్థన చేయాలి. అంతేకాదు తర్వాత ఏం చేశాడంటే నన్ను వెదికి, నన్ను వెదికి అంటే దేవుణ్ణి వెదికే వారిగా మనము ఉండాలి. ఆయన దొరుకు కాలమందు మనం వెతకాలి, ఆయన సమీపంగా ఉండగా మనం వెతకాలి. అంతేకాదు నరులు దేవుని వివేకం కలిగి వెతుకువారు కలరేమో అని చెప్పి ఆకాశం నుంచి దేవుడు నరులను చూస్తున్నాడని చెప్పి 14 కీర్తనలోను, మరి అలాగే 51వ కీర్తనలోను, దేవుని యొక్క 52వ కీర్తనలోను దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తా ఉంది. కనుక ప్రియ దేవుని సంగమా, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని మరి ముందుగా మనం మనం తగ్గించుకోవాలని, అప్పుడు దేవుణ్ణి ప్రార్థన చేసేవారిగా ఉండాలని, అప్పుడు దేవుణ్ణి వెతికేవారిగా ఉండాలని, ఆ వెతకటం కూడా వివేకం కలిగి వెతకాలి. యోబు గ్రంథము 8వ అధ్యాయము 5-6 వచనంలో దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నీవు పవిత్రుడివై యథార్థవంతుడివై నన్ను వెతికిన యెడల నేను నీకు దొరుకుతానని, నిశ్చయంగా నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తానని, మొదట కొద్దిగా ఉన్నను నేను నిన్ను తుదకు మహాభివృద్ధి చేస్తానని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఆ రీతిలో మనము వెతకాలని. తర్వాత మన చెడు మార్గములు, తమ చెడు మార్గములు అని చెప్పాడు. అంటే మనల్ని మనం తగ్గించుకుని దేవుని ప్రార్థిస్తూ దేవుని వెతుకుతూ. మూడోది మన చెడు మార్గములు మనము విడిచిపెట్టాలి. అంటే మనలో దేవునికి విరోధమైన ఆలోచన ఏది కూడా వర్ధిల్లటానికి వీల్లేదు. మనము ఏ స్థితిలోనూ కూడా దేవునికి విరోధమైనటువంటి మార్గంలో నడవడానికి వీల్లేదు. మరి సంసోను గొప్ప ఆత్మపూర్ణుడైనప్పటికీ, గొప్ప బలశాలి అయినప్పటికీ కూడా మరి ఆయన తన చెడు మార్గంలో నడిచాడు. అది ఆయనకి ఎంతో వేదనకరమైన స్థితిని తీసుకొచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. మరి మన జీవితాల్లో ఆ రీతిగా ఏదైనా చెడు మార్గాలు మనలో ఉండుంటే కనుక, మనం చెడు మార్గాల్లో ప్రయాణం చేసేవారిగా ఉండుంటే కనుక ఆ చెడు మార్గాలను విడిచి మనం దేవుని వైపు తిరగాలి. అందుకే అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్పాడు. ఏది మొదలుకుని అనగా మనం ఆయన వైపు తిరిగినప్పుడు, చూడండి, ఇశ్రాయేలు ప్రజలతో అనేక సందర్భాల్లో మరి తన భక్తుల ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు, మీరు నా వైపు రండి, నా వైపు తిరగండి, మీరు నా తట్టుకు తిరగండి అని చెప్తూ వచ్చాడు. ఇక్కడ ఈరోజు మనం చూసిన వాక్య ప్రకారంగా మరి ఆయన జనులుగా పేరు పెట్టబడినటువంటి మన జీవితాల్లో ఆయన యొక్క పవిత్రమైన రక్తం చేత కడవబడి నీతిమంతులుగాను, పరిశుద్ధులుగాను, క్రైస్తవులుగాను, దేవుని బిడ్డలుగాను, యథార్థవంతుల సభగాను, సంఘముగాను పిలువబడుతున్నటువంటి మన జీవితాల్లో మనము ఏ స్థితిలో ఉండాలి అని అంటే కనుక ఫస్ట్ మనల్ని మనం తగ్గించుకోవాలని, ఆయనకు ప్రార్థన చేసేవారుగా ఉండాలని, ఆయన వెదికేవారుగా ఉండాలని, మరి ముఖ్యంగా ఏ విధమైన చెడు మార్గంలో కూడా మనలో లేకుండా, మనం ఎటువంటి చెడు మార్గంలో కూడా ప్రయాణం చేయకుండా మనం ముందుకు సాగాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అప్పుడు దేవుడు మన పాపమును క్షమించగలిగిన దేవుడు, మనం స్వస్థపరచగలిగిన దేవుడు. అంతేకాదు, మనం చేయుచున్న ప్రార్థన మీద ఆయన కనుదృష్టి ఉంచి, ఆ స్థలం మీద ఆయన కనుదృష్టి ఉంచి గొప్ప కార్యములు చేయగలిగిన దేవుడు. ఈ విధంగా మనం ఎప్పుడైతే ఉన్నామో ఆయన కనుదృష్టి మనపైన, మన యొక్క కుటుంబాలపైన, మనం వెళ్తున్న మార్గాలపైన, మనం చేస్తున్న సమస్తం పైన ఆయన కనుదృష్టి నిలిపి మన ప్రార్థన ఆలకించి నిత్యం మనల్ని ఆశీర్వదించే వారిగా ఉంటారు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, ఇదిగో ఇంతవరకు మేము ధ్యానం చేసిన వాక్య ప్రకారంగా ఇదిగో మమ్మల్ని మేము తగ్గించుకునే మనసు మాకు దయచేయండి. మీకు ప్రార్థన చేసి ప్రభువా తండ్రి నాయన ప్రభు మిమ్మల్ని వెతికి ముఖ్యంగా ఏ చెడు మార్గాల్లోనూ మేము వెళ్ళకుండా, నీవు నీతిమంతుడు గనక నాయన నీ నీతి మార్గంలో మేము ప్రయాణం చేయడానికి, దాని ద్వారా మేము నీ ద్వారా ఆశీర్వదించబడడానికి, మేము చేస్తున్న ప్రతి ప్రార్థన మీద, మేము ఉన్న ప్రతి స్థలం మీద నీ కనుదృష్టి ఉన్నట్లుగా సహాయం చేసి హెచ్చించమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.